ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం నమ్మకం అనే పదానికి ఒక అర్థం దొరికింది. దానిలో భాగంగానే ఎంతోమంది ఇళ్లల్లో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఈ సమస్యలను తీర్చేదానికి దేవుడే దిగి రావాలి, లేకపోతే మన సమస్యలు తీర్చుకోలేమని చెప్పి ఇళ్లల్లో కూర్చొని చాలా నిరుత్సాహంగా జీవనం సాగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సహ సహకరించడానికి, వాళ్ళందరిలో ధైర్యం నెలకొల్పడానికి, న్యాయబద్ధమైన ప్రతి ఒక్క సమస్యని వాళ్ళు పరిష్కరించుకునేందుకు మా జనసేన పార్టీ డిప్యూటీ సీఎం సూచనల మేరకు మా జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరి న్యాయబద్ధమైన పోరాటానికి మేము సహకరిస్తామని, వాళ్ళకు అండగా ఉంటామని ఈ శుభ సందర్భంగా మేము చెప్పుకుంటూ, రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు ఈ రోజు నుంచి మన నెల్లూరు జిల్లాలో కూడా జిల్లా పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఇది ప్రతి వారం ఒక బుధవారం రోజు, ఒక శనివారం రోజు ఈ జనవాణి కార్యక్రమం ఈ నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీసులో జరుగుతుంది. ఈ జనవాణి కార్యక్రమానికి నిర్భయంగా పార్టీలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యని పార్టీ ఆఫీస్లో అర్జీ రూపాన మీరు కానీ ఇస్తే దాన్ని ఎలా సా దాన్ని స్వీకరించి దాన్ని ఎలా పరిష్కరించాలో ఆ పరిష్కార మార్గాల్ని మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ కావచ్చు, ఇతరత్ర లీడర్స్ కావచ్చు, అందరం కూర్చొని మీ అందరికీ సమస్యల పరిష్కారంలో మేము తోడ్పాటుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ జనవాణి కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలో ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చదలవాడ రాజేష్. నేను జనసేన లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడిని, పార్టీ లాయర్ని, జనసేన పార్టీ లాయర్ని. ఈరోజు ఈ జనవాణి కార్యక్రమం మన జిల్లా జిల్లాలో కండక్ట్ చేయటం ఎంతో ఆనందంగా ఉంది. ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టడం ఎంతో హర్షణీయం. అదేవిధంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళు తమ అర్జీ రూపంలో మాకు అందజేస్తే ఒక మన పార్టీ లాయర్గా నేను దాన్ని పర్సూ చేసి ఏమేమి ఉన్నాయి సమస్యలని దాన్ని సాల్వ్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గతంలో కూడా మీకు నేను తెలియజేయటం జరిగింది మీడియా ద్వారా. ప్రతి శనివారం మార్నింగ్ పదింటి దగ్గర నుంచి ఒంటి గంట వరకు మా లాయర్లు ఇక్కడ కూర్చొని మన పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి లీగల్ సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని క్లియర్ చేస్తామని చెప్పి గతంలో కూడా మేము తెలియజేయటం జరిగింది. ఈ జన జనవాణి కార్యక్రమం ఇప్పుడు మన గవర్నమెంట్ రాకముందే పవన్ కళ్యాణ్ గారు గతంలోనే ఇది స్టార్ట్ చేసి ఎంతో విజయవంతం చేశారు. ఆయన స్ఫూర్తితోనే మా జిల్లా మా రాష్ట్ర నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మీ జనక జనవాణి కార్యక్రమం కండక్ట్ చేస్తూ ప్రతి సమస్యని క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. లీగల్గా మీకు ఏదున్నా కూడా మీకు క్లియర్ చేస్తానని, మీరు ఇచ్చే ప్రతి అర్జీకి దానికి మీకు న్యాయం జరుగుద్దని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ.
జనవాణి కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జనవాణి కార్యక్రమంతోనే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ప్రజలు సమస్యలు తీర్చగల సత్తా కూడా మా C M deputy C M Pawan Kalyan గారికే ఉంది. ఆయన నినాదంతోనే ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీస్లో అర్జీల స్వీకరణ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఎవరు వచ్చినా కానీ, ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యల్ని త్వరలో తీర్చే తీర్చేదానికి మా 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 జనసేన పార్టీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. మా కోర్ కమిటీ అయితేనేమి అందరికీ అందుబాటులో ఉండి ఈ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడటం జరిగింది. పోలీసు వ్యవస్థ కూడా నిర్విరామం అయిపోయింది. వ్యవస్థలనే సర్వనాశనం చేశారు గత పాలకులు. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో నుంచి వచ్చి చెప్పుకునేదానికి కూడా చట్టబద్ధమైన న్యాయబద్ధమైనవి కూడా చేయలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. క్రైమ్ అయితే విచ్చలవిడిగా పెరిగిపోయింది గత ఐదు సంవత్సరాలు. ఎవరు చాలా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా చేసేదానికి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ ఈ ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ జనసేన పార్టీ కార్యాలయం జిల్లా కార్యాలయం ఉంటుంది. జిల్లాలో ఏ సమస్యలు వచ్చినా శనివారం బుధవారం రోజు అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా కూడా మా లీగల్ అడ్వైజర్ కూడా శనివారం రోజు ప్రతి శనివారం రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు పార్టీ ఆఫీసులో అర్జీలదారులకు అందరికీ అందుబాటులో ఉంటారు. ఇది జనవాణి కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలని, గ్రామాలు పంచాయతీలను కూడా పటిష్టం చేస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రాష్ట్రానికి పట్టుకొమ్మలు పంచాయతీలు. అందువల్ల ప్రతి ఒక్కరం కూడా మీకు ఏ సమస్య వచ్చినా కానీ ఇక్కడ అందుబాటులో ఉండి తీర్చిదిద్దుతాం. జన సైనికులు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఒక పరిష్కార మార్గానికి తీసుకెళ్లేదానికి అందరం కూడా ప్రయత్నిస్తాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము. మీరు ఏ రోజైనా వచ్చి ఇక్కడ.